నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనకు వచ్చేసి బెంగళూరు నుంచి మైసూరు outstation బుకింగ్ వచ్చింది. సో దానికి ఎన్ని కిలోమీటర్లు తిరిగినాము, మనకి ఎంత ఇచ్చినారు, టోల్స్ ఎంత పోయినాయనేది చూద్దామండి.
ఎన్ని గంటలకు పికప్ చేసుకున్నాం చూద్దామండి. పికప్ చేసుకునేది వచ్చేసి 9:15కి బన్శంకరి సెకండ్ స్టేజ్ లో. బుకింగ్ వచ్చేసి ప్రైమ్ సెడాన్, రౌండ్ ట్రిప్ ఇది. డ్రాప్ అయ్యేది కూడా బన్శంకరి సెకండ్ స్టేజ్ లోనే. తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి 345 కిలోమీటర్లు, 11 hours 54 minutes. Cash collect వచ్చేసి 6,604 రూపాయలు. మన ఎర్నింగ్స్ వచ్చేసి 4,673 రూపాయలు. టోల్ రీఫండ్ వచ్చేసి 340 రూపాయలు. ఓలా కమిషన్ వచ్చేసి 844 రూపాయలు తీసుకున్నాడు. GST to government paid 383 రూపాయలు. టోటల్ మన ఫైనల్ ఎర్నింగ్స్ వచ్చేసి 5,013 రూపాయలు. డైలీ అలవెన్స్ ఇంక్లూడ్ 360 రూపాయలు, 63 రూపాయలు. బ్యాలెన్స్ ఉండేది వచ్చేసి 1021 రూపాయి. ఇక్కడ చూడొచ్చు, 513 రూపాయలు లాస్ట్ బిల్లు ఫైనల్.
టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి 5,013 రూపాయలు. సో తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి 345 కిలోమీటర్లు తిరిగినాము. టోల్స్ వచ్చేసి 640 రూపాయలు అయింది అప్ అండ్ డౌన్ కలిపేసి. సో మనకి ఇక్కడ 5,013 రూపాయల్లో డీజిల్కి వచ్చేసి 1,500 రూపాయలు అవుతుంది. మనకు మిగిలింది వచ్చేసి 3,500 రూపాయలు మిగిలింది. ఫుల్ వీడియో కావాలనుకుంటే ప్లేలిస్ట్ యాడ్ చేసి ఓపెన్ చేసి చూడండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.